ఈ సీజన్ ఆరంభంలో ముంబైని చూసి ప్రత్యర్థి జట్లు కాస్త రిలాక్స్ అయ్యాయి. కానీ వాళ్ళకేం తెలుసు పక్కలో బల్లెంలా మారతారని. ఆరంభంలో వరుస పరాజయాలతో ఇబ్బంది పడిన Mumbai Indians మిడ్ సీజన్లో ఫామ్ అందుకుంది. Rohit Sharma ధాటిగా ఆడుతూ ఉండటంతో ఆరంభంలోనే మంచి స్కోర్ లభిస్తోంది. మిగతా ప్లేయర్స్ తమ స్థాయికి తగ్గ ప్రదర్శన ఇస్తూ ఉండటంతో ముంబైకి విజయం నల్లేరు మీద నడకలా సాగుతోంది. ప్రెజెంట్ ప్లే ఆఫ్స్ రేస్లో ముంబై, ఢిల్లీ పోటీ పడుతున్నాయి. ఇరు జట్ల మధ్య రేపు మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు నేరుగా ప్లే ఆఫ్స్కి చేరుతుంది. ఢిల్లీ ఓడితే ఇంటికే. కానీ ముంబైకి మరో ఛాన్స్ ఉంది. ఢిల్లీపై పంజాబ్ గెలిచి ఆ తర్వాత ముంబై పంజాబ్ని ఓడించాలి. అలా ముంబైకి ప్లే ఆఫ్స్ సమీకరణాలు కలిసొచ్చాయి. అయితే ముంబై ఆటగాళ్లు ముగ్గురు లీగ్ మ్యాచ్ల తర్వాత జట్టుని వీడబోతున్నారు. Will Jacks, Ryan Rickelton, Corbin Bosch అంతర్జాతీయ సిరీస్లో పాల్గొనబోతున్నారు. ఇది ముంబైకి ఎదురు దెబ్బే. కానీ వాళ్ళ స్థానంలో మరో ముగ్గురు మ్యాచ్ విన్నర్స్ని బరిలోకి దించారు. England wicket keeper cum batsman Jonny Bairstow, England fast bowler Richard Gleeson, Sri Lanka allrounder Charith Asalankaతో ముంబై deal fix చేసింది. జానీ బెయిర్స్టోను ఐదు కోట్లకు, రిచర్డ్ గ్లీసన్ను కోటికి, చరిత్ అసలంకాను బేస్ ప్రైస్కి దక్కించుకుంది. ముంబై ప్లే ఆఫ్స్కి అర్హత సాధిస్తే ఈ ముగ్గురు స్టార్ ఆటగాళ్లు టైటిల్ రేస్లో ఖచ్చితంగా సత్తా చాటగలరు అని ముంబై యాజమాన్యం భావిస్తోంది.